అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. అయోధ్య రామాలయం మొదటి అంతస్తులో సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ సమేతుడైనటువంటి శ్రీరాముని పాలరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. ప్రసిద్ధ శిల్పి ప్రశాంత్ పాండేతో పాటుగా 20 మంది శిల్పకళా నిపుణులు ఈ విగ్రహాలకి తుది మెరుగులు దిద్దుతా ఉన్నారు. వచ్చే నెలలో జరగనున్నటువంటి భవ్యమైన కార్యక్రమంలో శ్రీరామ దర్బార్ని ప్రతిష్ఠించనున్నారని తెలిసింది. ఆలయ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయని, నెక్స్ట్ ఇయర్కి పూర్తవుతాయని అధికారులు తెలుపుతా ఉన్నారు. ఆలయంలో స్థాపించడానికి సప్తర్షి విగ్రహాలతో పాటుగా సూర్య, గణేష, హనుమాన్, దుర్గామాత, అన్నపూర్ణాదేవి విగ్రహాలు కూడా అక్కడే రూపుదిద్దుకుంటా ఉన్నాయి. విగ్రహాలన్నీ చివరి దశలో ఉన్నాయి. వాటిని అయోధ్య రామాలయానికి తీసుకెళ్తాం. మా దృష్టిలో ఇవి కేవలం కళాకృతులు మాత్రమే కాదు, ఇవి మా పవిత్రమైన బాధ్యత అని శిల్పి ప్రశాంత్ పాండే అన్నారు. శిల్పాలని చెక్కేటువంటి క్రమంలో రాతిపైన వేసేటువంటి ప్రతి ఉలి దెబ్బలో ఎంతో భక్తి దాగి ఉంటుంది. మేము కేవలం విగ్రహాలను మాత్రమే రూపొందించడం లేదు, శ్రీరాముని కథని, ఆయన పాటించినటువంటి విలువల్ని ప్రపంచానికి చాటుతున్నాం అని పాండే అన్నారు. అయోధ్యలో ఏర్పాటు కానున్నటువంటి శ్రీరామ దర్బారు రామ మందిరానికి హృదయం లాంటిదని ఆయన తెలిపారు. వచ్చే నెలలో జరుగుతున్నటువంటి ప్రతిష్టాపన బాలరాముడు రాజారాముడిగా పరివర్తన చెందడానికి ప్రతీకగా నిలుస్తుందని ఆయన చెప్పాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.